Hello guys, welcome back to Mister three G Vlogs. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. ముందుగా అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. ఇది వ్లాగ్ ఏంటంటే ముప్పయో తారీఖు షూట్ చేసిన వ్లాగ్ అన్నమాట. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, టైం కుదరక. మా బుజ్జి ఏంటంటే న్యూ ఇయర్ వస్తుందని అండ్ అలాగే పండగ మూడు రోజులు, ఇదే కాకుండా సంవత్సరం మొత్తానికి సరిపడా రంగులైతే కొనేస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే వీధిలో ప్రతి రకాల ఐటమ్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. ఇంటికి అవసరం వచ్చే ఐటమ్స్ ఏవేవి ఉంటాయో అవన్నీ వీధిలోకి వస్తూ ఉంటాయన్నమాట. బయటికి మార్కెట్కి వెళ్ళి కొనేంత అవసరం అయితే ఉండదన్నమాట. లైక్ కూరగాయలు కానివ్వండి, ఇలాంటి రంగులు కానివ్వండి, పళ్ళు కానివ్వండి, ఇలాంటి ఐటమ్స్ అన్నీ వీధిలోకి వస్తూ ఉంటాయన్నమాట.
అవి ఉంది, అది ఉంది, అన్నీ ఉన్నాయి.
ఈ కలరు
कहाँ गई आंटी?
ఆంటీ నా గావ్ మే.
गांव में है अम्मा तो।
दो तीन सौ का
తీసుకోండి తీసుకోండి. कितने का भैया वो? दस के दो, तीन दो ना। ये ले भाई,
और डार्क रेड नहीं है,
ठीक है पुट्टी। हाँ खा।
रेड लेके आना है।
देख लेना इधर संतरा विंतरा कहीं।
నువ్వు వైట్ కలరా తీసుకో.
రంగులు ఫేమస్ ఊర్లోనే ఎక్కువ.
तो मेरे को मिठाई खिलाएंगे बोले, कहाँ भगा दिए उसको।
रुको रुको दूंगी।
नहीं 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 नहीं, मैं ऐसा नहीं खाऊंगा।
చలో పదండి, ఇంటి పదండి, డబ్బులు తెచ్చిద్దాం అంకల్. ఈరోజు మా బుజ్జి టమాటా రైస్ చేసిందన్నమాట. టేస్ట్ చూడమని వేసి వెంటనే నాకు తెచ్చి ఇచ్చిందన్నమాట. చాలా బాగుంది. అండ్ డ్యూటీ అయితే బీ షిఫ్ట్ నడుస్తుంది అన్నమాట. డ్యూటీకి బయలుదేరే ముందు నేను ఇలా పిల్లలతో కాసేపు ఆడుకుంటూ ఉంటాను. అసలే మా ఇంట్లో రామదండు మీ అందరికీ తెలిసిందే. సో వీళ్ళతో కాసేపు ఆడుకున్న తర్వాతే డ్యూటీకి బయలుదేరుతూ ఉంటానన్నమాట.
अरे
అది మొత్తం షుగరే, షుగర్ షుగర్ షుగర్, అది కారిపోయింది.
డాడీ డాడీ ఇచ్చుడు.
నోరు ఎర్రగైపోయిందా? నోరు ఎర్రగైందా? నోరు ఎర్రగైందా?
నా తెల్లగా. అక్క తిన్నా.
నీదిరా పొట్టి, నీది ఎర్రగుందా నోరు?
अरे यार देख इधर आना यार। पापा एक
అదే అదే అదే.
करना कुछ भी करना।
చలో. లేదు లేదు లేదు, మంచిగా అండి.
ఆ లేదు లేదు, మంచిదా రాకి.
అచ్చి లడికి లేదు నాన్న, అచ్చి లడికి తూ.
अच्छी लड़की अच्छी लड़की है ना, ठीक है।
ఇది ఉయ్యాలో జంపాల.
అమ్మ పెద్ద నాన్న,
నీకు కాదే చెల్లికి అన్నాను.
ఇది వంకర గడ్డ.
ఆహా, పొడుగ్గాడిది.
చలో గాయస్, డ్యూటీకి అయితే టైం అయిందన్నమాట. డ్యూటీకి వెళ్తాను, ఇలా బైక్ ఆన్ చేస్తాను, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను అన్నమాట ఇంట్లో. ఈరోజు అయితే నేను హెడ్ ఫోన్స్ మర్చిపోయాను, మా పొట్టి బాయ్ తీసుకుని వచ్చి ఇచ్చాడన్నమాట. निकल उन्हें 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 पोटी दे देता ऐसे ऐसे दे दे ऐसे दे दे। ओके हाँ ना ना हाँ हाँ भूल गया, आज भी भूल गया हूँ।
भाभिया कल तुम ना ये भूल गए थे।
ठीक है ले जाता हूँ। हाँ बाय. మెము ట్రైన్ వచ్చి నిలబడి ఉంది. బట్ ఏంటంటే నేను ఈ మెము ట్రైన్కి వెళ్ళడం లేదన్నమాట. దీని తర్వాత వచ్చే మెము ట్రైన్కి వెళ్తాను, ఎందుకంటే ఫ్రెండ్ అదే ట్రైన్లో వస్తున్నాడు అన్నమాట. ఇద్దరం కలిసి వెళ్తాము. సో ఈ ట్రైన్ అయితే వెళ్ళనివ్వండి ప్రస్తుతానికి. చూడండి ఇక్కడ చూస్తున్నారా, పాయింట్స్ మ్యాన్ అన్నమాట ఇతను. పాయింట్స్ మ్యాన్ వర్క్ వచ్చేసి వెళ్తూ వచ్చే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటికి జెండా చూపించడం అన్నమాట. ఎర్ర జెండా పచ్చ జెండా ఉంటాయి. ఇదిగోండి ఇలాంటి ఒక క్యాబిన్ రూమ్స్ అయితే ఇస్తారన్నమాట. పాయింట్స్ మ్యాన్ వర్క్ వచ్చేసి ఇదే కాకుండా ఇంకా చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయండి. లైక్ సంటింగ్ చేయడం, స్టేషన్ మాస్టర్తో ఉండడం, ఇలాంటి వర్క్ కూడా పాయింట్స్ మ్యాన్ అయితే పాయింట్స్ మ్యాన్కి అయితే ఉంటుందన్నమాట. చూడండి ఇవి పచ్చ జెండా ఎర్ర జెండా, ఇవి పాయింట్స్ మ్యాన్ వద్ద కూడా ఉంటాయి, అలాగే స్టేషన్ మాస్టర్స్ వద్ద కూడా ఉంటాయి, అలాగే గూడ్స్ గార్డ్ వద్ద కూడా ఉంటాయి అన్నమాట. ఇంతలో ఏంటంటే ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎప్పుడు ఆగంది ఇక్కడ ఆగింది అన్నమాట. చలో ఇటువైపు ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చి ఆగింది. ఒకటో నంబర్కి మెము ట్రైన్ వస్తుందేమో అని పైకెక్కి చూస్తే అటువైపు ఒక గూడ్స్ వచ్చి నిలబడింది అన్నమాట. సో మళ్ళీ ఎక్కడ కూర్చున్నానో అదే ప్లేస్కి అయితే వచ్చి కాసేపు కూర్చున్నాను. వెంటనే అనౌన్స్ చేశాడు. తమ్ముడు ఎక్కడికి?
రాయ్పూర్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది అన్నమాట. అండ్ దిగుతూ మా ఫ్రెండ్తో నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను కూడా ఈ మంత్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రేంజ్లోకి వచ్చేసాను. ఒక ఫైవ్ థౌజండ్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్ అయింది అని ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉన్నాను అన్నమాట. సో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ తీసుకోవచ్చు. నాకు అయితే హోమ్ లోన్ నడుస్తుంది కదా, సో హోమ్ లోన్ చూపించి నేను రిటర్న్స్ అయితే తీసుకోవచ్చు అన్నమాట. గైస్, ఈరోజు వర్క్ బుకింగ్ అయితే అయిపోయింది. నేను లోకో యొక్క కీస్ అన్ని పట్టుకుని వెళ్తూ ఉన్నాను. లోకో ఛార్జ్ చేసి ఇవాళ మల్టీ టెస్ట్ అయితే చూడాలన్నమాట. గైస్, మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను వినండి. ఇలా క్యాబిన్ నేను చూపిస్తూ ఉన్నాను కదా, రైల్వే స్టేషన్లో మీకు లోకో కనిపిస్తే కనుక అస్సలు దరి దాపుల్లో కూడా వెళ్ళకండి, ఎందుకంటే హై వోల్టేజ్ అయితే ఉంటుందన్నమాట. సో గైస్, ఇది మీరు దృష్టిలో పెట్టుకొని ఉండాలన్నమాట, ఓకేనా? ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు చూస్తారు అండ్ అలాగే తెలియని వాళ్ళు చూస్తారు. రైల్వే స్టేషన్లో లోకో నిలబడి ఉంటే వెళ్తూ ఉంటారన్నమాట దగ్గరికి. అలా దయచేసి ఎప్పుడు వెళ్ళకండి, ఓకేనా? సో ఇదన్నమాట. ఈరోజు నేను అన్ని లోకో ఛార్జ్ చేసే ముందు చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట, అన్నీ బరాబర్గా ఉన్నాయా లేవా అని. సో ఆ తర్వాతే లోకో అనేది నేను స్టార్ట్ చేస్తానన్నమాట. ఆ తర్వాత ఆపరేషన్స్ అన్నా చెక్ చేసి ఇచ్చేస్తూ ఉంటాను. మా సీనియర్ సెక్షన్ ఇంజనీర్కి చెప్తూ ఉంటాను అన్నమాట, అంతా బాగుంది సార్, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు అని చెప్తూ ఉంటాను వాళ్ళకి. గైస్, ఇండియన్ రైల్వేలో వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువనే ఉంటుంది, ముఖ్యంగా టెక్నీషియన్స్కి అయితే ఉంటుంది. కానీ ఎయిట్ అవర్స్ వర్క్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఫ్యామిలీకి మనం చాలా టైం ఇవ్వగలుగుతాం, ఫ్రెండ్స్కి కూడా చాలా టైం ఇవ్వగలుగుతాం అన్నమాట. సో అందుకే ఈ వర్కింగ్ ఇండియన్ రైల్వేలో వర్క్ చేయడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను అన్నమాట. గైస్, జనవరిలో వేకెన్సీ వచ్చే అవకాశం ఉంది. మీలో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి, ఓకేనా? ఇంకో విషయం మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను, అదేంటంటే మేము షిఫ్ట్ డ్యూటీస్ చేస్తాం కదా. షిఫ్ట్ డ్యూటీస్లో ఏంటంటే లంచ్ టైం అనేది ఉండదు గైస్, ఓకేనా? సో మేమే టైంని మెయింటైన్ చేసుకొని అటు వర్క్ని మెయింటైన్ చేసుకొని ఇలా తినాల్సి వస్తుంది అన్నమాట. ప్రస్తుతం నాకు బీ షిఫ్ట్ డ్యూటీ అయితే నడుస్తుంది. బీ షిఫ్ట్లో ఏంటంటే లైట్గా భోజనం అయితే చేస్తాం అన్నమాట, అంత హెవీగా కాకుండా. అండ్ ఫ్రెండ్ అయితే ఈరోజు బ్రెడ్ కట్లెట్ తెచ్చాడన్నమాట. అండ్ అలాగే నేనైతే టొమాటో రైస్ తెచ్చాను చూడండి. సో అందరం కలిసి భోజనం అయితే చేసేసాం అన్నమాట. సో ఇది గైస్ ఇవాల్టి వ్లాగ్. అండ్ వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఉంటాను, బాయ్.